ఎవరైనా కొత్తగా లైవ్లోకి వస్తే, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీకు లింక్ వస్తుంది కామెంట్లో, మన ప్రవీణ్ పెడతారు. సో ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. మరి జాయిన్ అయితే ఒకవేళ మీకు జాయిన్ అయ్యేటట్టు ఉంటే మాట్లాడేసుకోవచ్చు అనమాట. కానీ ఇంకా నాకు తెలిసి ఎవరు రారు ఈ టైంకి, అందరూ నిద్రపోతారు. ఎందుకంటే టైం ఆల్మోస్ట్ 10 అయింది. కానీ చూద్దాం మరి ఎవరైనా జాయిన్ అవుతారేమో. యాక్చువల్లీ ట్రయింగ్ అసలు లైవ్లోకి వచ్చింది, లైక్ వచ్చింది. హాయ్ ప్రసన్న గారు, బాగున్నారా? మన ప్రవీణ్ గారు పెట్టేస్తే హాయ్ వెంకట్ బ్రో. మన ప్రవీణ్ గారు లింక్ పెడితే జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు ఈ లింక్ ద్వారా. హాయ్ వెంకటేష్ బ్రో, ఎలా ఉన్నావు? ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు ప్రసన్న గారు? ఓకే, ప్రవీణ్ బాస్ చూస్తే లింక్ పెడితే ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. నేను ఇంట్లో ఉన్నాను బ్రో, వెంకటేష్ బ్రో, నేను ఇంట్లో ఉన్నా వైజాగ్లో. హ్యాపీ అండి ప్రసన్న గారు. Hi Venugopal bro. Yes Parthi Rajan, I'm using Citroen C3. Actually I'm planning for link, but link ఇంకా రాలేదు. యా తిన్నాను, మీరు లంచ్ చేశారా? 1 minute. Okay, నేనే లింక్ని మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. సిటీ మైలేజ్ is about 14 అండి, 14 to 15 వస్తుంది. లాంగ్ అయితే 18 వస్తుంది. 1 minute మీకు నేను లింక్ షేర్ చేస్తాను కామెంట్లో, సో that మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. 1 minute మీకు నేను లింక్ షేర్ చేస్తాను.
డ్రింక్ అంటే ఏంటి బ్రో? ఓకే, మీకు లింక్ ఏమైనా వచ్చిందంటే కిందన కామెంట్స్లో ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. బట్ కింద లింక్ ఏమైనా వచ్చిందో లేదో కనిపించట్లేదు నాకైతే. మీకు లింక్ అయినా కనిపించిందా కిందన? మినిట్. శుభన్ బ్రో, ఎలా ఉన్నావు? రేపు వచ్చేస్తావా ఆఫీస్కి? లింక్ షేర్ చేద్దంటే అస్సలు అవ్వట్లేదు. ఇంకా మొబైల్ నుంచి కూడా పెట్టాను కామెంట్లో, కానీ రాలేదు. ఎలా లింక్ షేర్ చేయటం అర్థం కావట్లే. ఓకే, ఇంకేమైనా కామెంట్ చేయండి, రిప్లై ఇద్దాం. మరి మా ప్రవీణ్ బాస్ జాయిన్ అవుతారు అనుకుంటే అవ్వలేదు. Any questions? చేద్దాం చేద్దాం బ్రో, శుభం బ్రో, ఖచ్చితంగా వెళ్దాం, బయటకు వెళ్దాం. అలా డిసెంబర్లో పిక్నిక్ వెళ్తే బాగుంటుంది. సో రేపటి నుంచి వీడియోస్ అనేవి 10:45 కానీ 10 o'clock కానీ వస్తాయన్నమాట. అందరూ చూసేయండి. హైదరాబాద్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఇంకా అనకాపల్లి ఆంధ్రప్రదేశ్ హైవేస్ ఉన్నాయి, హైవే వీడియోస్ ఉన్నాయి, అవి చూడొచ్చు. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కూడా వస్తాయన్నమాట. ఇంకా సూపర్ సూపర్ వీడియోస్ వస్తాయి, మంచి మంచి ప్లాన్స్తో వస్తాయి, చూడండి. అండ్ ఈ లైవ్ పెట్టడానికి కారణం అదే. అండ్ కొత్త ఆప్షన్ వచ్చింది, అంటే మనం 2 మెంబర్స్ కలిసి లైవ్ చేయొచ్చు అనమాట. నేనైతే మా ఫ్రెండ్ ప్రవీణ్ కాల్ చేశాను లైవ్కి వస్తాడని చెప్పి, బట్ తను రావడానికి అవ్వలేదు. సో అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నాను, ఇప్పుడు అవ్వట్లేదు. సో లింక్ కూడా నేను గ్రూప్లో పెడదాం ట్రై చేశాను, అది అవ్వలేదు. చూద్దాం మరి ఏమవుతుందో. ఓకే, అండ్ ఈ లైవ్ కూడా పెద్దగా ఉండదు, జస్ట్ ఒక 6 to 7 minutes అంతే. నార్మల్గా జస్ట్ లైవ్ నార్మల్గా పెట్టాను, దానికి మించేం కాదు చెప్పడానికి, వీడియోస్ వస్తున్నాయి రేపటి నుంచి అని చెప్పేసి. సో రేపు మార్నింగ్ 10 to 10:45 ఈ 2 టైమ్స్లో ఏదో ఒక వీడియో వస్తుంది అనమాట. సో చూడండి. Thank you Ram bro, మీరు ఎలా ఉన్నారు?
సో రేపైతే మంచి వీడియో రాబోతుంది, చూడండి. అండ్ మీకు మిక్సింగ్ వీడియోస్ వస్తాయన్నమాట. హైదరాబాద్ వీడియోస్, ఇంకా ఏంటవి మన వైజాగ్ వీడియోస్ కలిపి వస్తూ ఉంటాయి. ఇంకా thank you, మీరు బాగున్నారు రామ్ గారు. ఓకే, యాక్చువల్గా నేను పెద్దగా టైం తీసుకెళ్ళాను, నాకు అంత టైం లేదు లైవ్ చేయడానికి కూడా. కానీ ఈ విషయం రేపటి నుంచి వీడియోస్ వస్తుందని విషయం చెప్పడానికే లైవ్ వచ్చాను అనమాట. సో thank you live చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఈ లైవ్ మళ్ళీ చూస్తారు కదా, అండ్ కంప్లీట్గా చూస్తే చాలా చాలా thanks. Next time మాత్రం ఎవరో గెస్ట్ని తీసుకొని వచ్చి లైవే చేస్తాను. And thank you so much. Bye bye అందరికీ.